To our channel friends. ఈరోజు నేను మీకు మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇది మనకి పోస్ట్లో అసిస్టెంట్ జాబ్స్ అండి. ఇక్కడ మనకి నో ఎగ్జామ్ నో ఫీ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడైతే నెల జీతం వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తారు. ఈ జాబ్స్కి అప్లికేషన్ పెడితే చాలు, మీకు ఆటోమేటిక్గా వాళ్ళైతే మార్కులను బట్టి మనకి పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక కొత్తగా పోస్ట్లో అసిస్టెంట్ జాబ్స్ అయితే దక్కించుకునే ఛాన్స్ అయితే చాలా తక్కువ అయితే ఉంటాయి. మీరు తొందరగా అయితే అప్లై అయితే చేసుకోండి. ఓకే అండి. ఎస్ఎస్సి సిజిఎల్ నోటిఫికేషన్ అండి. మనకి రెండు వేల ఇరవై ఐదు నిరుద్యోగులకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో మరి భారీ కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల కేవలం చేసింది. కేవలం ఎనీ డిగ్రీ అర్హత అయితే కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖలు అయితే గ్రూప్ బి సి ఉద్యోగాల భర్తీకి అయితే భారతీయుల నుంచి అయితే డైరెక్ట్గా అప్లై చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. అయితే మనకి ఇక్కడ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వంలోని ఎస్ఎస్సి కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్ష అయితే మనకి గ్రూప్ బీసీ ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే మనకి దరఖాస్తులు అయితే కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక్కడైతే మనకి ఎనీ డిగ్రీ డిగ్రీతో అయితే మనకి intelligence bureau of assistant officer jobs అయితే మనకి రైల్వే మంత్రిత్వ శాఖలో కూడా assistant officer jobs and postal శాఖలో పోస్టల్ అసిస్టెంట్ పోస్టులకి అయితే మొత్తం ముప్పై ఏడు రకాలు శాఖల్లో అయితే ఉద్యోగాలు భర్తీ అయితే చేస్తున్నారు. ఎస్ఎస్సి సిజిఎల్ నోటిఫికేషన్ కోసం అయితే రాత పరీక్ష అండ్ స్కిల్ టెస్ట్ ఆధారంగా అయితే ఎంపిక ఉంటుంది. ఆసక్తి కలిగిన అభ్యర్థులు అయితే ఈ పోస్టులకి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్ఎస్సి కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్ష రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ కింద మొత్తం మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు పోస్టులు గాను భర్తీ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకి జూన్ తొమ్మిది నుంచి నోటిఫికేషన్ అయితే జూన్ తొమ్మిది అయితే విడుదల అయితే చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి పోస్టుల సంఖ్య కూడా కనిపిస్తున్నాయి. అసిస్టెంట్ ఆఫీసరు సెంటర్లో secretary service and group B అండి. ఇది మొత్తం ఇక్కడ మనకి ఏజ్ చూసుకోవచ్చు, ట్వంటీ టు థర్టీ మధ్యలో అయితే ఉండాలి. ఇలా ఈ విధంగా అయితే చాలా జాబ్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి జూనియర్ ఆఫీసరు అండ్ సెక్రటరీ ఆడిటర్ అలాగా చాలా జాబ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి ఎస్ఎస్సి సిజిఎల్ నోటిఫికేషన్ అయితే గ్రూప్ బీసీ అండ్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఏదైనా గుర్తింపు పొందిన బోర్డు నుంచి ఎనీ డిగ్రీ అయితే మీరు పాస్ అయితే ఉండాలి. అయితే వయో పరిమితి కింద అయితే అభ్యర్థులకి అయితే వయసు ఫోర్ ఇయర్స్ అయితే సడలింపు అయితే పెంచడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ముప్పై సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. అర్హత ఉన్నవారైతే ఎవరైనా ఆన్లైన్లో అయితే విధానంలో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ డేట్ వచ్చేసి తొమ్మిది జూన్ అండి. దరఖాస్తు ఫీజు అయితే ఓసీ ఓబీసీ అభ్యర్థులకి అయితే వంద రూపాయలు అయితే చెల్లించాలి. మహిళలకి అయితే ఫీజు అయితే లేదండి. ఇక్కడ మనకి ముఖ్యమైన తేదీలు అయితే ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభం జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున అయితే ప్రారంభమైంది. ఈ అయితే ఈ చివరి తేదీ వచ్చేసి మనకి జూలై నాలుగు వరకు అయితే ఉంది. అయితే ఫీజు చెల్లింపు అయితే ఐదు జూలై వరకు ఇచ్చాడు. ఇక్కడ మనకి దరఖాస్తు అంటే సవరణ తొమ్మిది పదకొండు తేదీలు అయితే ఆన్లైన్ రాత పరీక్ష తొమ్మిది పదకొండు తేదీల్లో అయితే దరఖాస్తు చివరి డేట్ అండి. అయితే ఆన్లైన్లో రాత పరీక్ష అయితే ఆగస్టు పదమూడు నుంచి ఆగస్టు ముప్పై వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అయితే మనకి ఈ జాబ్ అప్లికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని బట్టి అయితే మీరు ఫాలో అయితే అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన సమాచారం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.